నిజంగా సన్నపు నార వస్త్రాలు ధరించుకున్న వాళ్ళు రాజగృహాల్లో ఉంటారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుని పిలుపు కలిగిన వారు సుఖాలను సౌఖ్యాలను త్యాగం చేస్తారు. దేవుడు పొమ్మన్న చోటకి వెళతారు. యెహోవా సెలవు చొప్పున కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. దేవుడు ఎప్పుడైతే సెలవిచ్చాడో సెలవు చొప్పున అక్కడ ఉండటానికి వెళ్ళినప్పుడు అతనికి కావలసిన సమస్తాన్ని దేవుడు అతనికి సమకూర్చాడు. ప్రశ్నించలేదు, ప్రశ్నించలేదు. యెహోవా సెలవు చొప్పున. దేవునికి స్తోత్రం చెప్దామా? ఈరోజు సంఘాలు ఎవరిని వెతక వెళ్ళుచున్నాయి? అద్భుతాలని, సూచక్రియలని, మహత్కార్యాలను వెతక వెళ్ళుచున్నారా? ఆశీర్వాదాలను వెతక వెళ్ళుచున్నారా? ఇవన్నీ ఇక్కడికి ఈ దేహానికి అద్భుతాలు, ఆశీర్వాదాలు ఈ దేహం అనుభవించడానికే. కానీ ప్రభువుని వెతికితే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకండి. హల్లెలూయా. వెండి బంగారాల కంటే యేసుని కలిగి ఉండడం ఎంతో మేలు. నువ్వెవరిని వెతకాలంటే క్రీస్తుని వెతకాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. నీ ఆత్మకు రక్షణ కావాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. సత్య సేవకుడు సౌకర్యం కన్నా చెప్పండి సత్యాన్ని కోరుకుంటాడు, సౌకర్యాన్ని త్యాగం చేస్తాడు. ఉన్నా లేకున్నా ఆయన కోసం నిలబడతాడు. మహిమ కలుగును గాక.